ఏమైపోయిందని నేను ఊరు వీడియో పెట్టి గట్టిగా అడుగుడు పెట్టాను అడుగుడు పెడితే ఏమన్నాడు ఇక జనం హామీలు అయిపోయినాయి బాండ్ పేపర్లు అయిపోయినాయి గ్యారంటీలు అయిపోయినాయని దేవుళ్ల మీద ఒత్తు పెట్టుడు స్టార్ట్ చేసి ఇదే వాడగిరికి వచ్చి మన నల్లగొండ జిల్లాకి వచ్చి యాదాద్రి నరసింహ స్వామి మీద ఒట్టు పెడుతున్నా పదిహేడు ఆగస్టు నాటికి రైతులందరికీ రుణమాఫీ చేస్తా అటున్న సూర్యుడు ఇటువంటి ఎవడున్నా ఎవడు లేకపోయినా నేను పంద ఆగస్టుకు ఒక్క రూపాయి లేకుండా రుణమాఫీ చేస్తా అని చెప్పిందా లేదా ఇప్పుడు ఏమైంది అయినా రుణమాఫీ అయిందా ఏ ఊరికి పోయినా నలభై పైసలు అయింది అరవై పైసలు అయిపోయింది ఇంకా ఈ అందానికి ఈయన ఖమ్మంలో అయ్యి చెప్తాడు రుణమాఫీ అయిపోయింది హరీష్ రావు నువ్వు రాజీనామా చేసి రాయ ఊరికొస్తారు ఏమంటే ఆరేరు నియోజకవర్గంలో ఏ ఒక్కడే పోదాం వంద శాతం ఆ ఊళ్ళో రుణమాఫీ అయింది మీకు సెలెక్ట్ చేసుకో ఒక్క ఊళ్ళో మొత్తానికి మొత్తం రుణమాఫీ అయింది ఇలా వాళ్ళ మంత్రులే చెప్తున్నారు ఎక్కడ పోతే అక్కడ అడ్డుకుంటున్నారు వాళ్ళని మొన్న మీరందరూ టీవీలో చూసింది పొంగరేట్ శ్రీనివాసరెడ్డి మంత్రి అంటాడు లే ఇంకా పన్నెండు వేల కోట్లు ఇచ్చేది ఉన్నది జర మెల్లగా ఇస్తాము అంటాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి అంటాడు ఇంకో పదిహేడు లక్షల మందికి ఇచ్చేది ఉన్నది జరం మెల్లమెల్లగా చేస్తాము అంటాడు నిన్న వ్యవసాయ మంత్రి తుమ్మల గారు ప్రెస్ మీట్ పెట్టిండు నలభై రెండు లక్షల మందికి చెయ్యాలి కానీ ఇరవై రెండు లక్షలకే చేసినాం అన్న రెండు లక్షల మంది వాపస్ వచ్చినాయి అంటే ఇరవై లక్షలకు ముట్టినాయి ఇంక ఇరవై రెండు లక్షల మందికి చెయ్యలేదు మెల్లగా చేస్తాము అని తుమ్మల గారు చెప్తాడు ముఖ్యమంత్రి ఏమో అయిపోయిందంటాడు ఇక ఉప ముఖ్యమంత్రి అంటాడు మేము వేసినాం కానీ వాళ్ళు ఇత్తలేరు అంటాం ఏడు వేల ఐదు వందలు ఇరవై ఇంక ఇత్తలేదు బ్యాంకు వాళ్ళు అంటాం ముఖ్యమంత్రి రో మాట ఉప ముఖ్యమంత్రి రో మాట మంత్రులది తలో మాట ఒక్కరికొక్కరికి స్థితి లేదు అబద్ధాలు చెప్పి గోల్మాల్ చేసి రైతుల్ని మోసం చేస్తాం అనుకున్నారు ఊకుంటుంది ఆ బిఆర్ఎస్ పార్టీ తప్పకుండా పోరాటం అసెంబ్లీలో కొట్లాడినాం ఇవాళ ప్రజాక్షేత్రంలో తెలంగాణ మొత్తం రైతుల పక్షాన్ని మనం కొట్లాడుతున్నాం ఏ ఒక్కటి కూడా రైతులకు ఇచ్చిన హామీ అమలు చేయలే